రోజు రకరకాల ఆహారాలు తింటుంటాం, రకరకాల జ్యూసులు, డ్రింకులు రకరకాలు తాగుతుంటాం. ఏది దొరికితే అది నోట్లోకి వెళ్ళిపోతుంటుంది, తినేస్తుంటాం, మింగేస్తుంటాం. వీటన్నిటిని తిన్నప్పుడు ఏం చేయాలి? ఇవి తినడం మంచిదేనా? ఒకవేళ చెడ్డదే అనుకో, చెత్త అనుకుందాం. చెత్త తింటే ఏం చేయాలి? ఎలా దాన్ని కరెక్ట్ చేసుకోవాలి? మన శరీరానికి, మన పళ్ళకి, మన ఆరోగ్యానికి ఎలా మంచిగా ఉండించుకోవాలి ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మీకు రకరకాలుగా చూపిస్తా. అంటే మంచి టెంకాయ నీళ్ళ నుంచి కోకులు, పెప్సీ దాకా అన్ని రకాలు చూపిస్తా. ఇలాంటి చెత్త కూల్ డ్రింక్స్ ఇట్టడు తినే వాళ్ళకి నేను చెప్పిన చిన్న చిట్కా ఫాలో అయ్యారంటే పాప పరిష్కారం చేసుకున్నట్టే. సో ఈ వీడియో చూడండి. ఈరోజు థమ్స్అప్, కోక్, పెప్సీ ఇలాంటి ఒక డ్రింకు, తర్వాత ఇంకొక జ్యూస్ అనుకునే ఒక డ్రింకు, టెంకాయ నీళ్ళు, ఇంకా మన సెవెన్ అప్, స్ప్రైట్ ఇట్టా డ్రింక్ ఒకటి, మంచి నీళ్ళు. ఇది నా వాటర్ బాటిల్ అండి. వీటన్నిటి కాంపిటీషన్ పెడతా, ఏం కాంపిటీషన్ చూద్దరు. దీన్ని పీహెచ్ మీటర్ అంటారు. ఇదేమంటే పీహెచ్ రీడింగ్స్ అంటే మనకు సెవెన్ ఏడు ఉంది అనుకోండి, న్యూట్రల్ అని, మంచి ఫుడ్ తినడానికని. అంతకంటే తక్కువ ఉండే, ఎంత తక్కువ అయితే అంత యాసిడిక్ అని, అంటే మంచిది కాదు పళ్ళకి అని. ఈ థమ్స్అప్, కోక్, పెప్సీ లాంటివి one point three to two ఉన్నాయి, బాగా యాసిడిక్ అనమాట. స్ప్రైట్, లిమ్కా, సెవెన్ అప్ ఇవన్నీ two to two point five ఉన్నాయి, అవి కూడా బాగానే చాలా యాసిడిక్ అనే చెప్పచ్చు. మా మాజా ఫ్రూటీ ఇవేమంటే మనం కూల్ డ్రింక్ లాగా జ్యూస్ అనుకుంటాము, మ్యాంగో జ్యూస్ అనుకుంటాము, కానీ దాంట్లో యాసిడిటీ కూడా two to two point five ఉంది, equal to Sprite, Thums Up. టెంకాయ నీళ్ళు, కోకోనట్ వాటర్, ఇది బేసిక్ అనుకుంటారు కానీ ఇది కూడా three point five to four point five range లో ఉంది, అంటే కొద్దిగా యాసిడిక్ అనమాట. వాటర్, మంచి నీళ్ళు సిక్స్ టు సెవెన్ మనం తీసుకునే సోర్స్ని బట్టి. ఆర్ఓ వాటర్ అయితే కొద్దిగా మైల్డ్ యాసిడిటీ ఉండొచ్చు కాబట్టి సిక్స్ టు సెవెన్ మధ్యలో ఉంది, బట్ స్టిల్ వాటరే అన్నిటికంటే బెస్ట్. ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పింది హెల్త్ బెనిఫిట్స్ కోసమో దీనివల్ల ఆరోగ్యం చెడిపోద్దనో కాదు. యాసిడిక్గా ఉన్నప్పుడు అంటే పీహెచ్ తక్కువ ఉన్నప్పుడు అట్టాటి ఏ డ్రింక్ తాగినా కూడా, ఏది తీసుకున్నా కూడా నీళ్లతోటి నోరు పుక్కిలిచ్చుకోండి. పుక్కిలిచ్చి తాగేనైనా తాగేయండి, కానీ వాటర్ పుక్కిలిచ్చి వేయడం ఏది తీసుకున్నా కూడా మస్ట్.